ందు ప్రిమైన సహోదరి సహోదరులారా మన ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా మనం అనేక పర్యాయాలు ధ్యానం చేస్తూ వస్తున్న ఒక్క మాట మనం చదివి కొద్ది నిమిషాలు మనము ఆరాధన వర్తమానాన్ని వినడానికి ప్రయత్నించాలి దైవ గ్రంథంలో ఆరాధన అనగానే యోహానుసు వార్త నాలుగవ అధ్యాయం యోహానుసు వార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం ఇరవై మూడు ఇరవై నాలుగు చదివి కొంతసేపు కొన్ని హెచ్చరిక మాటలు మనం విందాం అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వస్తున్నది అది ఇప్పుడును వచ్చేయున్నది తన్ను ఆరాధించువారు అట్టివారు కావాలని తండ్రి కోరుచున్నాడు దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధింపవలెనను అనేను ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక స్త్రీని కలుసుకున్నప్పుడు ఆమెతో సమరైలోని సుఖారనే బావి దగ్గర ఆమె దాహానికి ఆయన నీళ్ళు అడిగినప్పుడు ఆమె చెప్పిన సమాధానాన్ని ఆయన పురస్కరించుకొని అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని ఆయన తెలియచేస్తూ వచ్చు యూదుడు అయిన నీవు స్త్రీనైన నన్ను దాహమునకు ఎందుకు అడుగుచున్నావు మీరు యూదులు మేము సమరైలో మీకు మాకు చాలా వ్యత్యాసం ఉంది మీరు యోగ్యమైనటువంటి వంశానికి తరగతికి చెందినవారు మేము దూరస్తులమైనటువంటి వాళ్ళం శాపగ్రస్తులమైనటువంటి వాళ్ళం అందుచేత ఇలాగ చరిత్రలో ఎప్పుడూ జరగలేదే అని ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇలాగన్నాడు అమ్మ నీవిచ్చే నీళ్లు తాగితే దాహం వేస్తుంది నేను ఇచ్చేటువంటి నీళ్లు తాగితే ఎప్పటికీ కూడా నీకు దాహం కాదు అన్నప్పుడు ఆ వెంటనే ఆ స్త్రీ అంది అయ్యా ఆ నీళ్లు నాకు ఇవ్వండి అని అడిగారు ఇద్దరి మధ్య చాలాసేపు సంభాషణ జరిగింది ఆమె ప్రత్యుత్తరంగా ఒక మాట యశుప్రభే చెప్పాడు నీకు నీళ్ళు ఇస్తాను మంచిదే కానీ నీ పెనిమిట్ని తీసుకురా అన్నాడు ఆమె నాకు పెనిమిటి లేడు అని చెప్పి ఆయన అన్నాడు నీకు పెనిమిటి లేడని చెప్పిన మాట నిజమే నాకు కూడా సంగతి తెలుసు అని చెప్పి నీకు ఐదుగురు పెనుమెట్లుండ్రి అని చెప్తూ ఇప్పుడున్నవాడు కూడా నీ పినిమిటి కాడు నువ్వు సత్యమే చెప్పావు అమ్మా అన్నాడు ఇక్కడి వరకు సంభాషణ బాగా జరిగింది అయితే ఆమె ఒక ప్రశ్న ఈ బావి తవ్వీ నీళ్లు మాకిచ్చిన యాకోబు మా పితరుడు ఆయన ఒక మాట చెప్పాడు ఆరాధించే స్థలం ఎరుషలేములో ఉందని చెప్పాడు అని చెప్పి మేము కూడా నమ్ముతున్నాం ఆ మెస్సయ రాక కొరకు అన్నప్పుడు నువ్వు ఆయన చూస్తున్నావు ఇంకా నువ్వు విశ్వసించి ఎరుశ్లేములో కాదు ఆరాధించడం ఎక్కడైనా ఆరాధించవచ్చు అని మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే ఆరాధన యథార్థంగా ఉండాలి అని అన్నాడు యథార్థమైన ఆరాధన సత్యముతో కూడిన ఆరాధన అని రెండు అద్భుతమైనటువంటి మాటలు ప్రభువారు ఆమెతో చెప్పడం మనం గమనిస్తాం ఫైనల్గా ఇలా చెప్పాడు తండ్రి కోరే ఆరాధన వారు తన తండ్రిని జ్ఞాపకం చేస్తున్నాడు తండ్రి కోరే ఆరాధన ఆత్మతో సత్యమతో ఆరాధించడం అని చెప్పాడు తండ్రి కోరే ఆరాధన అని మాట్లాడుతూ రెండో మాట కొరింది పత్రికలో నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై అన్నాడు ఒకటి తండ్రి అయిన దేవుడు రెండు కుమారుడైనటువంటి క్రీస్తు మనం ఆరాధించవలసింది వీరినే అన్నట్టుగా ప్రభువు తెలియచేశాడు మనము పరిశుద్ధాత్మను ఆరాధించాం తెలియక చాలామంది సంబోధనలోనే నేను ఎప్పుడో చెప్పినట్టు నాకు గుర్తు పరిశుద్ధాత్మ దేవుడా అని ఆత్మదేవుని కూడా ఆరాధించేటువంటి అమాయక ప్రజలు ఇప్పటికీ మన సంఘాల్లో ఉన్నారంటే విచిత్రం కా అంచేత పరిశుద్ధాత్ముడు మనల్ని ఆరాధించడంలోకి నడిపిస్తాడు ప్రార్థన చేయడంలోకి నడిపిస్తాడు ఎనిమిది ఇరవై ఆరు అటువలే ఆత్మయో మన బలహీనతను చూచి ఎలాగూ యుక్తముగా ప్రార్థన చేయవల్లో మనకు తెలియదు గనక ఆయనే మన పక్షంగా ఉండి ప్రార్థన చేయడం అట్ ద సేమ్ టైం ఆరాధించడం కూడా ఆత్మదేవుడే అని చెప్పాడు అందుచేత ఆరాధన తండ్రి అయిన దేవునికి చేస్తాం ఆరాధన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుకు చేస్తాం పరిశుద్ధాత్మకు ఆరాధన చేయం పరిశుద్ధాత్ముడే మనలో ఉండి ఆరాధించడానికి కావలసినటువంటి తలంపులను ఆయన ఇస్తాడు అనేది మనం గ్రహించవలసినటువంటి మొదటి సంగతి ఆత్మతో సత్యమతో ఆరాధిస్తు ఆరాధించాలని ప్రభువు చెప్తున్నప్పుడు ఎన్ని రకాలుగా ప్రభువుని ఆరాధించవచ్చో ప్రకటన గ్రంథంలో చాలాసార్లు చెప్పాడు నేను ఒక ఐదు మాటలు అలా అంటాను గుర్తుపెట్టుకునేలాగా తేలిగ్గా చెప్తాను నోరారా చేసేది ప్రార్థన నోరారా చేసేదనని ప్రార్థన అని అంటాం కోరిక తీరే కోరిక తీరినట్లు అడిగేది విజ్ఞాపన ఇతరుల కొరకు నోరారా చేసేది ప్రార్థన మన కోరిక తీరేలాగున ఇతరుల కొరకు ప్రార్థన చేసేది విజ్ఞాపన అన్నాడు మనసారా చేసేది ధ్యానం మనసారా చేసేదాన్ని ధ్యానం అంటారు ఆరాధన విజ్ఞాపనని కూడా అంటారు మనసారా చేసేది ధ్యానం అంటారు ధన్యవాదాలు చెప్పేది కృతజ్ఞత మనం థ్యాంక్స్ గివింగ్ మీటింగ్లు పెట్టుకుంటాం గృహ కోడికెల్లో దాన్ని ఏమన్నారంటే దేవునికి ధన్యవాదాలు చెప్పేది కృతజ్ఞత అని పేరు పెట్టారు బైబిల్ పండితులు భక్తులైనటువంటి వారు వీటన్నిటికీ మించి చేసేది ఆరాధన అది సంగతి నోరారా చేసేది ప్రార్థన కోరిక తీరా అడిగి ప్రతిఫలం పొందేది విజ్ఞాపన మనసారా చేసేది ధ్యానం ధన్యవాదాలు చెప్పేది కృతజ్ఞత వీటికి భిన్నంగా చేసేది ఆరాధన అనేది మనం అర్థం చేసుకో ఆరాధనలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనకు అర్థం కావాలి ఒకటి దేవునిని హెచ్చించడం మనలో మనం తగ్గించుకోవడం అంతే బాగా అర్థమైతే దేవునిని హెచ్చించడం ఘనపరచడం గొప్ప చేయడం ఆయన ఎంత మహోన్నతుడు ఎలాంటి గొప్ప దేవుడో ఆ సంగతులను జ్ఞాపకం చేసుకొని ఘనత మహిమ ప్రభావము ఆరోపించడం కీర్తించడం ఆయనను పొగడం హెచ్చించడం ఇవన్నీ కూడా దేవునికి సంబంధించిన సంగతి మరొక మాటలో చెప్పాలనంటే ఆరాధన అంటే చెల్లించడం అడగడం కాదు అద్దై చేయి చేయి అని అడగడం కాదు అలా అడిగేదాన్ని ప్రార్థన అంటాం చెల్లించే దానిని ఆరాధన అని అంటాం ఇప్పుడు మనం ఆరాధించడానికి వచ్చాం మన కృతజ్ఞతలు మన స్థుతులు మన దేవుడు చేసినటువంటి రక్షణ ఈ కార్యక్రమాలన్నింటినీ తలపోసుకుంటూ దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం అనేది మర్చిపోబడు ప్రకటన గ్రంథంలో జాగ్రత్తగా చదువుతున్నప్పుడు పన్నెండు ఆరాధన వర్తమానాలు నేను అన్ని చెప్పను రెండో మూడో చెప్తాను ప్రకటన గ్రంథంలో దేవునిని ఆరాధించడానికి పన్నెండు వచనాలు రాశాడు ప్రభు ఆత్మజ్ఞాని అయిన యోహాన ద్వారా ఈ మాటలు రాశాడు మొదటి మాట ఎందుకు దేవుని ఆరాధించాలి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరవచనం ప్రకటన గ్రంథం ఒకటి ఆరు మనలను ప్రేమించచ్చు తన రక్తములన మన పాపముల నుండి విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక అమేంకా యోహాను ఆత్మవశుడై ఉన్నాడు పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాడు ఆయన ఈ ఉత్తరాన్ని లేక ఈ పత్రికను ప్రకటన గ్రంథాన్ని వ్రాస్తూ దేవుని ప్రేమ మన ఎడల ఎంత అపారమైనదో ఆలోచనలో చెప్పడు మన ఎడల అని ప్రారంభించాడు మనలను ప్రేమించచ్చు అన్నాడు పాపము నుండి శాపము నుండి మనకు విడుదల విమోచన అనుగ్రహించిన దేవుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆరాధించబడేటువంటి వాడు అన్నాడు ఒకటి ఆరు యొక్క తాత్పర్యం ఎల్లప్పుడూ ఒకసారి చేసి ఒకసారి మర్చిపోవడం కాదు కానీ ఎల్లప్పుడూ కూడా ఆరాధించాలి అన్నాడు ఎల్లప్పుడూ ఎలాగ ఆరాధిస్తాం మన ఇంటి దగ్గర ఆరాధిస్తాం సంఘంలో ఆరాధిస్తాం వాక్య కూడికలో మనం ఒకరితో ఒకరు సహవాసం చేస్తున్నాం ఆర్ ఫెలోషిప్ విత్ ఈచ్ అదర్ ఆరాధనలో మనము దేవునితో సహవాసం అది తేడా మిగతా కోడికలకు ఈ కూడికు తేడా ఏంటంటే మిగతా కూడికల్లో మనం ఒకరితో ఒకరు సహవాసం చేస్తాం ఆరాధన కూడికలో దేవునితో సహవాసం చేస్తాం మనతో మనం సహవాసం చేయడం ఒక వంతు కాగా దేవునితో సహవాసం ఎందుకని ఆయన శరీరానికి గుర్తుకున్న రొట్టె ఆయన రక్తానికి గుర్తుకున్న పాత్ర అవి మనం స్వీకరిస్తున్నాం కనుక అది దేవునితో చేసే సహవాసం అంచేత ఆరాధన కూడిక ఎప్పుడూ మిస్ కాకూడదు జీవితంలో ఎప్పుడూ మిస్ కాకూడదు యస్సు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచాడు లేచిన తర్వాత రండి యోహాను శువార్త వద్దాను చూడండి ఒక వ్యక్తి ఒక్క ఆదివారమే మిస్ అయ్యాడు రండి నాతో పాటు వాక్యాన్ని తెరవండి యోహాను సువార్తలో ఇరవయో అధ్యాయం పంతొమ్మిదవ వచ్చినాం ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకునిగా ఏసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగా కనవారితో చెప్పిన ఎప్పుడిది సిలువ వేసినటువంటి సందర్భంలో అర్థమైందా వేసిన సందర్భంలో అందరూ భయపడి ఇంటి తలుపులు మూసుకున్నారు యేసు ప్రభు గురించి ఎవరు మాట్లాడకూడదు ఆ పేరు ఎత్తనే ఎత్తకూడదు ఏమైందో తెలుసా యేసుప్రభు వారు వచ్చి శిష్యులందరూ ఉంటుండగా ఏం జరిగింది తెలుసా వచ్చి పునరుద్ధారుడైన తర్వాత సమాధానము కలుగునుగాక అన్నాడు యేసు ప్రభు జన్మలో సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలేని మనుషులకు భూమి మీద సమాధం పుట్టినప్పుడు సమాధం చనిపోయి తిరిగి లేచినప్పుడు కూడా సమాధానము కలుగునుగాక అన్నాడు అర్థమైందా ఆ రోజే రోజు తెలుసా ఆదివారం మీకెలా తెలుసా అంటే బైబిల్లో ఉంది అక్కడ అందరున్నారు తోమ ఒక్కడే లేడు ఒక్క సండే ఆదివారం ఆరాధనకు మిస్ అయ్యాడు బహుశా నేను అనుకుంటున్నాను ఐ మే బి రాంగ్ ఆర్ రైట్ ఐ డోంట్ నో కానీ నాకు అర్థమైంది ఏంటంటే పదకొండు మంది ఉన్నారు పది మంది ఉన్నారు పదకొండు ఒకటి చచ్చిపోయాడు కదా యేసు ప్రభు వచ్చాడు అనమాట ఆ రోజున తోమ అటెండెన్స్ లేదని ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కానీ ఆ తర్వాత ఆయన వచ్చాడు వచ్చినప్పుడు మిగతా వర్జు అనా తోమన్నా తోమన్నా యేసు ప్రభు వచ్చాడని చెప్పారు అన్నాడు తోమ నేను నమ్మనబ్బాయి సచిమేనుడు ఎలా లేస్తాడు అసలు నేను నమ్మను అన్నాడు అక్కడ దాకంటే బాగుండు ఆయన పునరుధానుడై లేచి మన మధ్యకు వచ్చాడని మీరు చెప్తున్న మాట నిజమైతే ఆయన మరలా ప్రత్యక్షమై ఆయన గాయాలు చూపిస్తే ఆయన గాయాలలో నా వేలు పెట్టి పక్కలో చేతుల్లో వేలు పెట్టి కెలికి చూస్తే తప్ప నేను నమ్మను అన్నాడు ఒక మాట నేర్చుకున్నావా ఒక్క ఆదివారం మిస్ అయ్యాడు తోమ ఎంత అవిశ్వాసం ఎంత అయిపోయాడండి అంచేత పరలోకులు ఉన్నటువంటి ప్రభు ఈ సంగతులన్నీ వింటాడు కదా కరెక్ట్గా మళ్ళీ ఎనిమిదో రోజు కింద చదువుదాం చూడండి ఇరవై ఆరో వచ్చిన వ్యవహాను శుభార్త ఇరవై ఇరవై ఆరు ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉండు తోమ వారితో కూడా ఉండను తలుపులు మోయిబడి ఉండగా ఏసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానము కలిగను ప్రభు ఎంత గొప్పోడండి మన అవిశ్వాసాన్ని బాగు చేయడానికి దేవునితో మనం సహవాసం చేయడానికి వెనకబడినటువంటి వారితో తిరిగి మళ్ళా ముందు స్థాయిలో ఉన్న వారితో కలపడానికి ఆఫ్టర్ సెవెన్ డేస్ ఏడు దినముల తర్వాత ఎనిమిదవ దినాన్న ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారానికి ఎన్ని రోజులు ఎనిది ఎనిమిదవ దినాన ప్రత్యక్షమయ్యాడు అర్థమైందా నా పాయింట్ ఏంటండి ఒక్క ఆదివారమే తోమా మిస్ అయ్యాడు ఎంత విశ్వాసం వచ్చేసింది ఆయన కనపడాలి ఆయన గాయాలలో వేలు పెట్టి చూడాలి అప్పుడు నేను నమ్ముతాను అన్నాడు నేను మీకు చెప్తున్నాను మనకు చెప్తున్నాను ఏ ఆదివారం కూడా ఆరాధన మిస్ అవ్వ వాక్య కూడా మిస్ అయితే మిస్ అవ్వండి పనులుంటే తప్పని పరిస్థితి అయితే ఒకవేళ వాక్య కోడికలో మీరు వెళ్ళిపోండి కానీ ఆరాధన లేకుండా వెళ్ళకూడదు దీపని యొక్క వాక్యం సెలవుస్తాయి ఎనిమిది దినములు అయిన తర్వాత అతడుండగా వచ్చాడు తను ప్రత్యక్షమై తోమా ఇదిగో నా గాయాలు నా ప్రక్కలో గాయ నా చేతుల్లో గాయాలు వేలు పెట్టి కెలికి చూస్తే తప్ప నమ్మనన్నావు కదా ఓకే వేలు పెట్టి కెలుగుతావో గుచ్చుతావో గిచ్చుతావో చేసుకో అని మనం ఆరాధనకు మిస్ అవ్వడం ద్వారా అవిశ్వాసులమైపోతాం అందుచేత ఎన్నడూ కూడా మనం దేవునికి దూరం ఉండకూడదు ఈ విషయాలన్నీ ధ్యానం చేస్తూ ఒకటి ఆరులో మనలను ప్రేమించు తన రక్తమోలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ఘనతయు ప్రభావమును కలుగును గాక అని దేవుడు మనకు నేర్పిస్తా ఉన్నాడు రెండవ తలం ప్రకటన గ్రంథం నాలుగవధ్యాయ ఎనిమిదవ చిన్న చదవన ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికార్యు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు బో భూలోకంలో పరిశుద్ధులు పరలోకంలో దేవుని దూతలు మూడు వందల అరవై ఐదు రోజులు ఇంకా చెప్పాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ బార్ బై ట్వెల్వ్ పన్నెండు నెలలు ప్రభువుని పరిశుద్ధులు ఆరాధిస్తున్నారు ఇంతగా దేవునిని ఆరాధించేటువంటి విధానం ప్రపంచంలో మరెక్కడా లేదనమాట ఎక్కడో ఒక చోట ఆయన స్థుతిస్తున్నారు ఆరాధిస్తున్నారు ఏమని పరిశుద్ధుడు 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 మనకు వెంటనే గుర్తు రావాలి యశ గ్రంథం ఆరో అధ్యాయం గుర్తురావాలి అత్యున్నతమైన సింహాసనం మీద ఆయన ఆసీనుడయి ఉండగా శిరాపు శరాపులు కెరోబులు ఆయన స్థుతిస్తున్నారని దేవుని యొక్క లేఖనాల్లో మనం అదే వచ్చినవి ఇక్కడ తిరగేసి రాశాడు అంతే యశ గ్రంథం అధ్యాయంలో ఉన్నది మరలా తీసుకొచ్చి ఇక్కడ రాశాడు ఆయన ఆరాధనకు పాత్రుడు దూతలు ఎలాగ ఆరాధిస్తున్నాయి కళ్ళు మూసుకుని ఆరాధిస్తున్నాయి కళ్ళు మూసుకుని ఆరాధిస్తున్నాయి రెండవది కాళ్ళు కప్పుకొని ఆరాధిస్తున్నాయి యశగ్రంథ ఆరాధ్యం ఎంత బాగుంటుంది కళ్ళు మూసుకొని కాళ్ళు కప్పుకొని రెక్కలతో ఎగురుతూ దేవునిని మహింపరుస్తూ ఆయన సింహాసనం ఎదుట నిలువలే కనీసం నిలబడ్డానికి కూడా వాటికి ధైర్యం చాలక కూర్చోలేక రెక్కలతో ఎగురుతూనే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవునిని ఆరాధించడం ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచ్చిన చదువుతున్నాం గ్రంథం ఆరవ అధ్యాయంలో చదువుతున్నాం ఏమండి కూర్చోలేదు అవి మనం కూర్చున్నాం గొలల మీద మనం చిన్నప్పుడు మన సంఘాలలో ఈ పాట పాడేవారు ఇప్పుడు కూడా ఎక్కడైనా పాడుతున్నారేమో లేండి సాగిలపడి మొక్కేదాం అబ్బో మేము సాగిలపడి మొక్కుదాం అంటాం నిజంగా ఎప్పుడూ సాగిలి పడాలి ఈజీ చీరలో కూర్చుంటాం బాగా చేతులు చాపుతాం ఒంట్లో బాకపోతే కాళ్ళు కూడా చాపుకుంటాం తప్పేం కదలే బలహీనతను బట్టి కాలు మీద కాలేసుకుంటాం మోకాళ్ళ అయితే ఇలాగున మనం ఆరాధిస్తాం పాటేమో సాగిల పడని పాడతాం మనమేమో నిగడదన్నుకుని ఆరాధన చేస్తాం మరి మాటలకి పాటలకి ఎంత తేడా ఉంటుందో చూడండి మాటలు ఒకలాగా ఉంటాయి పాటలు ఇంకొకలాగా ఉంటాయి అన్నమాట జాగ్రత్త ఆరాధన దూతలు చేయడానికి భయపడుతున్నట్లుగా లెక్కనాల్లో మనం చూస్తాం మూడో మాట ప్రకటన గ్రంథమే నాలుగవ అధ్యాయం మనం చదివాం ఆ కిందే ఉంది పది పదకొండు కూడా చదువుదాం ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆశను వాడిని ఎదుట సాగిలపడి యుగ యుగంలో జీవించున వానికి నమస్కారం చేయచ్చు ప్రభువా మా దేవా నీవు సమస్తమును సృష్టించితివి నీ చిత్తమును బట్టి అవి ఉండెను దానిని బట్టి సృష్టించబడిను గనుక నీవే మహిమ ఘనత ప్రభాములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి ఎవరు వేరు ఇరువది నలుగురు పెద్దలు జాగ్రత్తగా వినాలి ఎవరా ఆ నలుగురు దేవుని వాక్యం ఏం చెప్తుంది ఆ గమనించండి ఎవరని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నామంటే ఇష్రాయులు పన్నెండు గోత్రాలకు చెందిన ఆధిపతుల్లో శ్రేష్ఠులైన పన్నెండు మంది ఉంటారు అక్కడ ఇది పరలోకంలో జరుగుతున్నారు అదన అడ్డలిపెది కాదు ఇది నర్సాపూర్లోది కాదు ఇది భూలోకంలోది కాదు ఈ ఆరాధన పరలోకంలో జరుగుతుంది అందులో ఎంతమంది ఉన్నారు ఇరువది నలుగురు పెద్దలు ఇరువది నలుగురు పెద్దలు ఎవరు వీరు పన్నెండు గోత్రాలకు చెందిన పరమయోగ్యులైనటువంటి వారు అందరికీ ఇవ్వలేదు అవకాశం ఆ పన్నెండు గోత్రముల నుండి పన్నెద్దరు పన్నెండు మంది వస్తారు రెండో సంగతి ఏంటంటే ఆయన కొరకు భూలోకంలో ప్రయాసపడి సేవ చేసి అపోస్తులని పేరు కలిగినటువంటి పన్నెండు మంది శిష్యులు ప్రాతినిధ్యం వహిస్తూ పన్నెండు ప్లస్ పన్నెండు పాత నిబంధన పన్నెండు మంది యశు ప్రభు శిష్యులైనటువంటి పన్నెండు మంది వీరిని ప్రభు అక్కడ ఎలాగా అలంకరించాడంటే ఇరువది నలుగురు పెద్దలు వీరందరూ కలిసి ఏం చెప్తున్నారు ప్రభుని స్థు తీస్తున్నారు ఒక మంచి మాట చెప్పిన తమ తలల మీద ఉన్న కిరీటాలు తీసేసరి కిందకే ప్రవ్వా నీ ముందు మాకు ఈ కిరీటాలు ఏంటి అసలు నీవే పొందనర్హుడు మహిమ ఘనత ప్రభావాలు పొందనర్హుడు అని చెప్పి కిరీటాలు తీసి ఆయన పాదాల దగ్గర పెట్టారట ఆయన పాదాల దగ్గర పెట్టి నువ్వుండగా ఈ కిరీటాలు మేము ఎలా దలించుతాము మేము ఎందుకు వేసుకుంటాం అసలు నీ ముందు మేము మా బ్రతుకెంత మా జీవితాలెంత నువ్వు సృష్టికర్తవు సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే ప్రభు అర్థమైందా కిరీటాలు కూడా తీసేసారంట దేవుణ్ణి ఆరాధించడానికి పరలోకంలో ఉన్నటువంటి ఈ ఆరాధనలో మనం చూసేది ఏంటంటే ఇరువది నలుగురు పెద్దలు వీళ్ళు కిరీటాలు తీసేసి ప్రభువుని తీస్తున్నారు ఇంగ్లాండ్ దేశంలో దేశాన్ని పరిపాలించిన ఎలిజబెత్ రాణి ఉంది ఆమె ఒక ఆదివారం ఆరాధనకు వచ్చిందట ఆరాధనకు వచ్చి ఒక కుర్చీలో కూర్చుంది వయస్సును బట్టి మనం చిన్నప్పుడు అందరం కింద కూర్చున్న వాళ్ళని ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చి కుర్చీల మీద కూర్చున్నాం అంతే అర్థమైందా అసలు మనకు లేవు అప్పుడు మా చిన్నప్పుడు మన చరిత్రది అసలు లేవు తర్వాత తర్వాత మనం కొంచెం బడాయి నేర్చుకున్నాం మనకు డబ్బులు బాగా ఉన్నాయి బోల్డ్ కొనుక్కున్నాం వెనక బాగా జారబడతాం కానీ చిన్నప్పుడు లేవు ఇవన్నీ తర్వాత వచ్చింది ఆ ముచ్చి చైర్లో కూర్చుంది ఇంగ్లాండ్ దేశపు రాణి ఎలిజబెత్ వచ్చి కూర్చుంది ఆ పక్కన ఒక ఆవిడ గబుక్కుని ఉలిక్కు పడి లేచి ఆవిడ పక్కన నేను కూర్చోవడం అని చెప్పి కిందకి దిగి కూర్చుందంట ఎలిజిబెత్ రాణి అందట ఆమె కూడా ఆ ఇడిచిపెట్టి కిందకు వచ్చింద అదేంటమ్మా గుసగుసలాడుతుంది మీరు కింద కూర్చున్నారంటే దేవాది దేవుడైన యహోవా దేవుని ముందు దేవుని ముందు రాజులు రాణులు చక్రవర్తులు ఈ సంగతులు ఏం ఆల్ ఈక్వల్ మనందరం సమానములు అని చెప్పి ఆమె కూడా కిందకోవచ్చు దేవుని బిడ్లారా పరలోకములు ఉన్నటువంటి ఇరువది నలుగురు పెద్దలు తమ కిరీటములను తీసివేసి అక్కడ కింద పెట్టి దేవుని ఆరాధిస్తాయి ఇంకొక మాట చాలా చెప్పవచ్చు కానీ మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి ప్రకటన గ్రంథంలోని ఐదవ అధ్యాయం ఐదవ వచ్చిన చదవనా ఐదు ఐదు ఏం జరుగుతుందో తెలుసా నాలుగు కూడచాం ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడు ఎవడునో కనబడనందున నేను బహుగా ఏడ్చుచుంటిని ఎవరు యోహ నేడుస్తున్నాడు ఆ గ్రంథాన్ని ఇప్పుతారు ఎవరు దీన్ని ఓపెన్ చేస్తారు అని చెప్పేసి ఆయన చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాడు దాన్ని విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి చాలదు యోగ్యత లేదు అనుకుంటూ ఉంటుండగా ఐదవ విషయంలో ఆ పెద్దలలో లోపకుడు ఏడవద్దు నువ్వు దుఃఖపడద్దు నువ్వేమీ బెంబేలు అక్కర్లేదు గలిబీలి అవసరం అక్కర్లేదు అని చెప్పి ఇదిగో దావీదునకు చిగురైన యోధా గోత్ర సింహం ఎవరైనా మన ప్రభయని హస్కరిస్తారు ఆ పుస్తకాన్ని విప్పడానికి అందులో ఉన్న విషయాలు చదవడానికి దావీదు గోత్రికుడైన మతేశ్వార్త ఏం చెప్పింది అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన ఏసుక్రీస్తు వంశ్యావళిది ఎక్కడి నుంచి వచ్చాడు మరో ప్రభు మత వార్త మాధులులో చదువుతాం అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన అయిన యేసుక్రీస్తు వంశ్యాళి అదంతా ఇక్కడ ఒక మొక్కలో చెప్పాడు అనమాట ఏమన్నాడు తెలుసా ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము దావీదుకు చిగురైన యక్షయ ముద్దు నుండి చిగురు పెట్టిను దాని అంకురములుండి వేరు ఎదిగి ఫలించిన బైబిల్ ఎంత లింక్డ్గా ఉంటుంది ఒక మాటకు ఒక మాట కనెక్ట్ అయ్యేలాగా ఉంటుంది అనమాట దావీదుకు వేరైన చిగురు ఆయన పేరు గోత్రపు సింహం గోత్రపు సింహం ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయం పొందినని నాతో వచ్చి ఇంకా నేను ఎక్కువ చెప్పకూడదు మంచిది కాదు కింద ఉంది వధింపబడిన గొర్రె పిల్ల అయిన పే వధింపబడిన గొర్రె పిల్ల ఇదిగో లోకమును పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల నడుచుచున్న గొర్రె పిల్ల ప్రాణాలర్పించిన గొర్రె పిల్ల గ్రంథం యాభై మూడు బొత్స కత్తిరించు అనేట గొర్రెపిల్ల ఎలాగో మౌనముగా ఉండేది బాబా ఇంత అద్భుతమైన లోతైన విషయాలు దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తాం అందుచేత వధింపబడిన గొర్రె పిల్ల దావీదుకు వేరైన గొర్రె పిల్ల ఒక్క మాట మన హృదయాలను కలిచివేసే మాట ఏంటంటే యోగ్యుడు అనే మాట రాయడు నేను ముగిస్తాను యోగ్యులే దేవుని బలలో ప్రవేశించ చుట్ట తాగేవాడు తాగేవాళ్ళు మందేసేవాళ్ళు మార్మన్స్ లేనివాళ్ళు రక్షణ అనుభవం లేనివారు నామకార్థంగా పెద్దల్లాగా ఉండి నటించేవారు దేవుని శాపాన్ని పొందుతారు దేవుని శాపాన్ని పొందుతారు యోగ్యత ఈ పరిశుద్ధుడైన దేవుని యొక్క శరీరానికి గుర్తుగున్న ఈ రొట్టెలో ఈ పాత్రలో పాలు పొందడానికి దేవుడు మనకిచ్చిన ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటంటే యోగ్యులైన వారు మాత్రం అయోగ్యులైన వారు దీన్ని సమీపించకూడదు పౌలు దీన్ని చాలా వివరంగా రాశాడు మిమ్మల్ని మీరు విమర్శించుకోండి విమర్శించుకుంటే తీర్పు పొందు విమర్శించుకోకుండా పాపం చేస్తూనే ప్రార్థన చేస్తూనే దేవుని బలలో గనక మీరు చేతులు ఇచ్చారా చాలా మర్యాదగా చెప్పాడు పౌరుషంగా చెప్పలేదు ఇప్పటికే చాలామంది నిద్రిస్తున్నారు అన్నాడు ఊరికే డిగ్నిఫైడ్గా చెప్పాడు అనమాట ఇప్పటికే చాలామంది చచ్చారని రాయాలి అక్కడ అసలు నిద్రిస్తున్నారని గౌరవంగా చెప్పాడు గనుక విశ్వాసులమైన మనం పొరపాట్లు జరుగుతాయి పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు నేను ఒక్క అబద్ధం వాళ్ళే దాన్ని వాళ్ళు చేయలేదండి ఒక చేయలేవుడు అర్థమైందా నేను కూడా కొన్నిసార్లు అలాగే చిన్నపిల్లలు మీటింగ్ వెళ్ళిపోతా ఉంటే ఏడుస్తాడు కొడుకో పాపో చూసి డాడీ డాడీ కావాలి డాడీ కావాలంటాడు వస్తారు డాడీ అంటది దావిడా డాడీ నేను వస్తానంటాడు నేను ఇక్కడికి వెళ్తున్నాను ఆయన మళ్ళీ వస్తానంట ఎందుకని ఆ టైంలో తప్పించుకోవడానికి మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి పోయిన ప్రభు దినాన్ని ఈ దినం వరకు నేను ఒక్క అబద్ధం కూడా ఆడలేదన్న వాళ్ళు తినాలి అసలు మనలో బలహీనతలు ఉంటాయి అందుకని ముందు ప్రవేశించే ముందు పరీక్షలన చేసుకుని క్షమాపణ కోరి ఇంకా చెయ్యను మళ్ళీ అత్మానం అలాగనకూడదు ఒకసారి చేసేస్తే ఇంక మళ్ళీ రెండు సెట్ అయిపోవాలి అందుకని వారం వారం చేయడం ఒప్పుకోవడం చేయడం ఒప్పుకోవడం అది రొటేన్ అయిపోతుంది వాళ్ళకి గ్యారంటీగా శిక్ష ఉంటుంది అది చేత దేవుని శిక్ష మన మీదకి రాకుండానట్లుగా యోగ్యులుగా పరిశుద్ధులుగా నమ్మకస్తులుగా పొరపాట్లుంటాయి గ్యారంటీగా ఉంటాయి అర్థమైందా మనం శరీరంలో ఉన్నంతకాలం ఏదో ఒకటి ఉంటుంది పొరపాటు అందుచేత వీటన్నిటినీ కూడా మనం కడుక్కొని క్షమాపణ కోరుకొని వినయమైన మనస్తో మనం మనం తగ్గించుకుంటూ ప్రభు బలలో ప్రవేశిద్దాం అలా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ తలంపులు మనందరి కొరకు దీవించునుగాక